హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో కప్పు పుట్నాలు బెల్లంతో ఒక మంచి స్వీట్ recipe అయితే చూపించబోతున్నాను. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఈ recipe ని ట్రై చేసి చూడండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది అండ్ ఈ స్వీట్ recipe చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ recipe ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కప్పుతో ఒక కప్పు పుట్నాలను అయితే తీసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీలో ఈ స్వీట్ recipe కావాలో దాన్ని బట్టి ఈ పుట్నాలను కప్పుతో కానీ లేదా గ్లాస్తో కానీ కొలిచి తీసుకోండి. ఇప్పుడు వీటిని మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఫ్రై చేయండి. ఇలా పుట్నాలను ఫ్రై చేసి తీసుకోవడం వల్ల స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు ఎండు కొబ్బరి పొడిని అయితే యాడ్ చేసుకోండి. ఇలా కొద్దిగా ఎండు కొబ్బరి పొడిని తీసుకొని ఫ్రై చేయడం వల్ల మనకి స్వీట్ అనేది ఎక్కువ రోజు నిల్వగా ఉంటుంది. చూడండి, వీటిని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేశాక పూర్తిగా చల్లారిపోయాక వీటిని మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు మూడు యాలకులను కూడా తీసుకుంటున్నాను. యాలకులు వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీకున్న మూతను కవర్ చేసి మెత్తని పొడిలాగా మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, నేను ఇక్కడ మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మెత్తని పొడిలాగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన పొడి మొత్తాన్ని ఒక ప్లేట్లో కానీ లేదా బౌల్లో కానీ ఈ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేసి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని మనం ఏ కప్పుతో పుట్నాలను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే కడాయిలోకి యాడ్ చేసుకోండి. మీకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలనుకుంటే మరో పావు కప్పు బెల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లంని కరిగించుకోవడానికి ఇందులోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకుంటూ బెల్లం కరిగేంత వరకు కరిగించండి. ఒక నాలుగైదు నిమిషాలు ఈ విధంగా గరిటెతో కలుపుతూ ఉంటే మనకి బెల్లం అనేది మంచిగా కరిగిపోతుంది. చూడండి, మనకి బెల్లం అనేది మంచిగా కరిగిపోయింది. ఈ స్వీట్ ని ప్రిపేర్ చేయడానికి మనకి ఎటువంటి పాకం రానవసరం లేదు. చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయినప్పుడు మనం గ్రైండ్ చేసి పక్కనుంచుకున్న పొడిని ఒకవైపు వేస్తూ మరొక వైపు గరిటెతో కలుపుకుంటూ ఉండలు లేకుండా బాగా కలిపి తీసుకోండి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేస్తూ బాగా కలపండి. గరిటెతో కలపడం ఆపేస్తే స్వీట్ మొత్తం మాడిపోతుంది. కాబట్టి స్వీట్ మాడిపోకుండా ఈ విధంగా కలుపుతూ చూడండి, స్వీట్ అనేది మాడిపోకుండా ఉండడానికి ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ లేదా ఆయిల్ ని కానీ వేసి బాగా కలపండి. చూడండి, మనకి స్వీట్ అనేది ఎప్పుడైతే ఈ విధంగా కడాయి నుంచి సపరేట్ అవుతుందో అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఒక బౌల్ ని కానీ లేదా ఇలా చిన్న గిన్నెని తీసుకొని కొద్దిగా ఆయిల్ ని తీసుకొని గిన్నె మొత్తానికి ఆయిల్ బాగా అప్లై చేయండి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ ని ఇందులోకైతే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లేదంటే ప్రిపేర్ చేసిన స్వీట్ మొత్తం కడాయిలోనే గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇలా గిన్నెలోకి యాడ్ చేసుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే పక్కన ఉంచుకోవాలి.
చూడండి, నేను ఇక్కడ ఒక ఫోర్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, మనకి స్వీట్ అనేది మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్వీట్ని ఇలా ఒక ప్లేట్ని తీసుకొని ప్లేట్ని ఇలా స్వీట్ పైన పెట్టి స్వీట్ పైన ఇలా ఒక రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేస్తే మనకి స్వీట్ అనేది ప్లేట్లోకి మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మీకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ని చిన్న పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళు చాలా హెల్దీగా ఉంటారు. రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు కూడా దీన్ని తినడం వల్ల రక్తం పెరుగుతుంది. మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ recipe ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.